హీరో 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 అవ్వాలని వచ్చా.
ఆ,
మా ఊర్లో లేని వాళ్ళకి లేని వాళ్ళకి పేదవాళ్ళకి తినలేదు.
ఆ,
నేను హీరో హీరో అని ఒక పుల్లిగా సినిమాలో హీరో అవి పేదవాళ్ళకి నేను అన్నం పెట్టాల.
ఓకే.
నేను కోట్లు కోట్లు తప్ప కార్లు తిరగాల.
ఆ,
నేను కూడా మంచి డబ్బులు సంపాదించుకోవాలి. హీరో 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 అవ్వాలి నేను.
ఓకే.
నేను రాజమౌళి రాజమౌళిగా నాకు కావాలబ్బా.
ఆ.
నేను చిన్న చిన్న హీరో అవను.
మరి హైదరాబాద్ గారిని అడుగు.
అయ్యా అయ్యా అయితే రాజమౌళి గారు ఉన్నారు కదా, ధీర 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 ఆ లెవెల్లోకి వెళ్ళాలి నేను అట్లా.
ఆ, ఆ.
ఎందుకంటే నేను ఈ పుల్లి పెద్దాపురం, కాకినాడ, కాకినాడ సామర్లకోట పెద్దాపురం.
మీదే ఊరు? ఆ,
మా ఊర్లో మా ఊర్లో లేని వాళ్ళకి గరీబులు తినలేదు.
ఆ.
వాళ్ళందరినీ వాళ్ళందరికీ అన్నం పెట్టాలని మరి నేను డబ్బు సంపాదించుకోవాలి వద్దా వద్దా అలా అనమాట.
సంప సంపాదించా. సరే, మరి ఇంకొక సినిమా పాట వేసుకో అయితే. చూపులతో గుచ్చి చేసుకో.
నాకు నాకు ఎందుకంటే నేను అలా అలా నాకు ఎప్పుడు కామెడీ నాకు కామెడీ కామెడీ నేను కామెడీ నేను చేయను.
ఆ, ఆ, ఆ.
నాకు చిన్నప్పుడు కోతి కరిసింది, అందుకే కామెడీ కామెడీ నాకు ఒంట్లో కామెడీ ఎక్కువైపోయింది.
ఓహో, ఎక్కేసింది ఆటోమేటిక్గా.
నేను
కోతి గరిచింది.
చిన్నప్పుడు కోతి కరిసింది, చిన్నప్పుడు కోతి కరిస్తే అప్పుడు కోతిగా మా కోతిలా మారిపోయాను.
ఆ, ఆ. ఓకే, సూపర్ తమ్ముడు, ఎక్సలెంట్. ఆ, తమ్ముడు సరే సరే, ఇప్పుడు ఒకసారి రాజమౌళి సినిమా పాట వేసుకో ఒకటి. రాజమౌళి సినిమా పాట
ధీర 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 మగధీర
ఏం సినిమా అదే? ఆ, ఏ మొదటి సినిమా పాట.
ధీర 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 నే సానన్నురా ఆ ధీర ధీర ధీర
ఆ, ఇంకో పాట వేసుకో, బంగారు కోడి పెట్టేసుకో.
బంగారి కోడి పెట్ట వచ్చినంటే ఏ పాప ఏ పాప up up and jump dip dip shake step music ఆయన ఉంటే వేసుకుంటాను అదొట్ట తీరం ఏ ఏ up up and jump dip dip shake step step music ఉంటే బంగారి కోడి పెట్ట వచ్చిన ఏ పాప ఏ పాప అలా.
ఆ, ఇప్పుడు పంచదార బొమ్మ వేసుకో. పంచదార బొమ్మ బొమ్మ. ఆ,
పంచదార బొమ్మ బొమ్మ పట్టుకో వద్దను కొమ్మ చేతిని తాగొద్దంటే నీ పొందే ఉంటే వచ్చా నీ బొమ్మ నీ అందక పువ్వుని తా పువ్వుని తాకింది పువ్వు పైన చెయ్యేస్తే పువ్వా పువ్వు పువ్వు పైన చెయ్యేస్తే కసిరిని తిట్టింది నేను తాకితే తప్ప నేను తాకింది అప్ప కోతి మీద చెయ్యేస్తే
ఆ, పూ పూ పూ. ఆ, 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 ఆ.
కోతి నన్ను కరిచింది.
కోతి మీద చెయ్యేస్తే కోతి నన్ను కరిచేస్తుంది, కోతిని కరిసింది, కోతి నేను మారిపోయాను.
కోతి నన్ను కరిచింది. కోతి నన్ను కరటం తప్ప.
కోతిని కరిసాం తప్ప సింహం మీద చెయ్యేస్తే సింహం నన్ను తినేసింది. సింహం మీద చెయ్యేస్తే తప్ప పువ్వు పైన చెయ్యేస్తే పువ్వు రాలిపోయింది. రాలిపోయిన పువ్వా నీకు రాలిపోయిన పువ్వా నీకు రాగాలెందుకే తోటలిరుకా నీ నేను చెల్లమ్మ నీ వర్రాలెందుకే.
ఊరు ఎటు పోయాడు రీడా? ఆ, కానీ కానీ ఆ. ఆ, ఆ.
కెమెరా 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 కవర్ చేయి.
తెలిసేలకు నా రాలిపోయిన పువ్వా నీకు వర్ణాలెందుకా తెలిసెనుకా, రాలిపోయిన పువ్వా నీకు రాగాలెందుకా. ఈ ఈ కథ చెప్పని అర్థం, రాలిపోయిన పువ్వు మన అందరూ పువ్వులే. తిండి ఉంటే పువ్వు కట్టుకుంటది, తిండి లేకపోతే పువ్వు రాలిపోద్ది.
అవును,
ఇదంతే, తిండి తినకపోతే పువ్వులు రాలిపోతాయి.
సరే సరే, నెక్స్ట్ పాట ఇంకా చాలు చాలు. ఇప్పుడు బాహుబలి సినిమాని పాట, బాహుబలి సినిమా పాట.
ఇరుక్కుపో ఒళ్ళంత వీలా బాల, విరుక్కుపో ఒళ్ళంత వీలా హలో ఒళ్ళంత ఏస రుద్రస ఏస రుద్రస ఏస ఏ నిప్పుల అమ్మకి. ఇప్పుడు ఇప్పుడు ఇది రమ్యకృష్ణ, ఈ ప్రభాస్ని రమ్యకృష్ణ ఓళ్ళు పడుకుంటారు. నిప్పుల ఆ నిప్పుల అమ్మకి ఏస రుద్రస ఏస ఉంటే రుద్రస.
ఇంకా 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 లేదు ఎట్లా ఎట్లా కెమెరా రావట్లేదు ఇప్పుడు. ఇంకోటి వేసుకో తమ్ముడు, పచ్చ బొట్టు వేసిన పాట.
పచ్చబొట్టేసిన పిల్లాన మంచి ఉంటావుగా, పచ్చబొట్టేసిన నేను జన్మంతోని నేను ప్రేమే పచ్చబొట్టేసిన.
ఒరే నా కొడుకు కావాలని తమ్ముడు, బాహుబలి సినిమా అయిపోయింది. ఇంకా రాజమౌళి సినిమా ఏగ సినిమా పాట వేసుకోవటం. ఏగ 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 ఏగ
ఏగా నాని ఈగ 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 ఓ ఈగ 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 ఏమండో చిన్ని గారు చెప్పండో నానిగారు, ఏమండో చిన్ని గారు చెప్పండో నానిగారు, ఏమండో చిన్ని గారు చెప్పండో చిన్ని గారు, ఏమండో నానిగారు చెప్పండో చిన్ని గారు, చెప్పండో చిన్ని గారు చెప్పండో నానిగారు, ఏమండో కుమారి గారు చెప్పండి కుమారి గారు.
ఒరే ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్.